మోసకారి రాజకుమార్తె. ఒక వర్తకుడి కుమారుడు రామపాలుడు అనేవాడు అరణ్యంలో దారి తప్పి వారం రోజుల పాటు ఆ అరణ్యం నుంచి బయటపడలేక తన ప్రాణాల మీద ఆశ వదులుకున్నాడు. ఆ సమయంలో అతనికి ఒక వింత దృశ్యం కనబడింది. ఒక కొండ చిలువ ఒక జింకపిల్ల వెనుక కాలు పట్టుకుని దాన్ని మింగే ప్రయత్నంలో ఉన్నది. ఆ బుల్లి జింకపిల్లను చూసి జాలిపడి రామపాలుడు ఒక ఉపాయం చేసి దాన్ని పాము బారి నుండి విడిపించాడు. పాము శరీరం మీదికి ఒక చెట్టు వంగి ఉన్నది. రామపాలుడు తన కత్తితో ఆ చెట్టును కొట్టి అది పాము శరీరం మీద పడేటట్టు చేశాడు. ఆ దెబ్బకు పాము శరీరం ఒకటి రెండు చోట్ల బాగా నలిగిపోయింది. ఆ బాధలో అది మెలికలు తిరుగుతూ నోరు తెరిచి జింకపిల్లను వదిలేసింది. జింకపిల్ల రామపాలుడికేసి కృతజ్ఞతతో చూసి నింపాదిగా ముందుకు సాగింది. అయితే అది కొద్ది దూరం మాత్రమే వెళ్ళి మళ్ళీ వెనక్కు వచ్చింది. జింకపిల్ల ఇలా మళ్ళీ మళ్ళీ చేయడం చూసి అది తోడు లేకుండా వెళ్ళడానికి భయపడుతున్నదనుకుని రామపాలుడు తాను కూడా దాని వెంట బయలుదేరాడు. జింకపిల్ల అతన్ని పళ్ళు సమృద్ధిగా ఉన్న చోటుకి తీసుకుపోయింది. అక్కడే ఒక సెలయేరు పారుతున్నది. రామపాలుడు కడుపు నిండా పళ్ళు తిని నీరు తాగి బాగా అలసిపోయి ఉండడం చేత పడుకొని నిద్రపోయాడు. అతను సేదతీరి నిద్రలేచేసరికి జింకపిల్ల పక్కన నిలబడి ఉన్నది. అతను లేవడం చూసి అది మళ్ళీ నడవసాగింది. రామపాలుడు దాని వెంట బయలుదేరాడు. త్వరలోనే ఇద్దరూ అరణ్యం దాటి ఒక పొలిమేర చేరుకున్నారు. అక్కడికి సమీపంలోనే కోటగోడ ఉన్నది. లోపల దూరంగా ఎత్తైన భవనాలు ఉన్నవి. జింకపిల్ల వెళ్ళిపోయింది. అప్పటికే చీకటి పడింది. రాత్రి ఎక్కడ గడపాలా అని ఆలోచిస్తూ రామపాలుడు చుట్టూ కలయ చూసి తాను నిలబడి ఉన్న చోటు ఒక శ్మశానమని తెలుసుకున్నాడు. ఆ రాత్రి చెట్టు మీద గడప నిశ్చయించి అతను ఒక చెట్టు ఎక్కి దాని పంగలో చేరాడు. మరుక్షణమే అతనికి ఒక భీతావహమైన దృశ్యం కనిపించింది. అతని తల మీద వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. ఎందుకంటే కొత్తగా పూడ్చిన ఒక గుంట నుంచి ఒక మనిషి శరీరం పైకి రాసాగింది. కొమ్మల్లో ఉన్న రామపాలుడు కెవ్వున అరిచి వణకనారంభించాడు. భయపడకు, భయపడకు, నేను దెయ్యాన్ని కాను, నీలాంటి రక్తమాంసాలు గల మనిషినే. నా దురదృష్ట కథ చెబుతాను అన్నాడు భూమి నుంచి పైకి వచ్చిన మనిషి. రామపాలుడు ధైర్యం తెచ్చుకుని చెట్టు దిగి వచ్చి ఈ ఘోరానికి అర్థం ఏమిటి అని అడిగాడు. నా కథ వింటే నీకంతా అర్థమవుతుంది అంటూ ఆ మనిషి తన కథ ఇలా చెప్పాడు. నేను ఒక రాజకుమారుణ్ణి. యుక్త వయసు రాగానే నేను మా దేశం విడిచి నా గుర్రం మీద దేశ సంచారం బయలుదేరాను. అనేక పట్టణాలు, నగరాలు, రాజ్యాలు చూశాను. ఒక చిత్రమైన దేశం ఉన్నదని, దానిని పాలించే రాజకుమార్తె సాటిలేని అందగత్తె అని ఒకనాడు నాకు తెలిసింది. ఒక పందెంలో గెలిచిన వాణ్ణి తాను పెళ్లాడి రాజును చేస్తానని ఆమె ఒక ప్రకటన చేసింది. నేను ఆమె చిత్తరువు చూశాను. ఆమె నిశ్చయంగా అద్భుత సౌందర్యవతి. నేను మనసు పట్టలేక ఆ దేశాన్ని వెతుక్కుంటూ వచ్చాను. ఆమె నాకు హృదయపూర్వకమైన స్వాగతం చెప్పింది. ఆమె అందం చూసి నాకు వెర్రెత్తిపోయింది. పందెంలో పాల్గొనడానికి ఒక షరతు. నువ్వు పందెంలో ఓడిపోతే యావజ్జీవం నాకు సేవకుడిగా ఉండిపోవాలి. అందుకు సమ్మతమేనా అని ఆమె నన్ను అడిగింది. ఆమె సాధుత్వం చూసి ముగ్ధుడినై అందుకు సమ్మతించాను. ఆమె నాకు ఒక ఖాళీ పాత్ర చూపింది. ఆమె ఒక సంచి నుంచి రెండు చిన్న పెట్టెలు తీసింది. అవి ఆమె అరచేతిలో ఇమిడేంత చిన్నవి.
ఆమె వాటిని ఖాళీ పాత్ర పక్కన ఉంచి కుడి చేతిలోకి ఒకటి తీసుకుని ఆడించింది. అలా ఆడించినప్పుడు ఆ పెట్టె ఏమీ చప్పుడు చేయలేదు. దాన్ని బట్టి ఆ పెట్టెలో ఏమీ లేదని తెలిసింది. దాన్ని ఆమె పాత్రలో పెట్టి ఎడమ చేత్తో రెండో పెట్టె తీసుకున్నది. ఆమె దాన్ని ఆడించినప్పుడు అందులో ఏదో ఉన్నట్టుగా ధ్వని వినిపించింది. ఆమె దాన్ని కూడా పాత్రలో ఉంచి నా కేసి తిరిగి, యువకుడా, ఈ పాత్రలో రెండు పెట్టెలున్నాయి. అందులో ఒక దానిలో నాణెం ఒకటి ఉన్నది. నాణెం ఉన్న పెట్టెను తీయగలిగావంటే నేను నా రాజ్యము నీదే అన్నది. నేను ఈ పరీక్షలో అపజయం పొందాను. ఒక పెట్టె తీసి ఆడించాను, కానీ అది మోగలేదు. ఆమె తన ఎడమ చేతితో పాత్ర నుంచి రెండో పెట్టెను తీసి ఆడించేసరికి ధ్వని వచ్చింది. నేను ఆమెకు బానిసనైపోయాను. నాలాగే పందెంలో ఓడిపోయి ఆమెకు బానిసలైపోయిన అనేక మంది యువకులలో నేను ఒకణ్ణి. రోజులు గడుస్తున్నాయి. తప్పించుకుపోవడానికి మార్గం చూస్తున్నాను. సేవలు సమర్థంగా చేసి నేను ఆమెకు కొంత అభిమాన పాత్రుని అయ్యాను. ఒకనాడు నాకు జబ్బుగా ఉన్నట్టు నటిస్తూ రాణిని చూడగోరుతున్నట్టు వార్త పంపాను. ఆమె దయతో నన్ను చూడవచ్చి, యువకుడా, నీకు ఏమైంది అని అడిగింది. మహారాణి, దయామయ్యి వచ్చావా? కృతజ్ఞుణ్ణి. నేను చనిపోబోతున్నాను. ఒక్క కోరిక కోరుతాను. నేను రాజవంశంలో పుట్టినవాణ్ణి. మా వంశాచారం ప్రకారం నా శవాన్ని దయ ఉంచి పాతి పెట్టించు, దహనం చేయించవద్దు. నా ప్రాణాలు పోయాక నన్ను దాస్య విముక్తుడిని చేసి నగరం వెలుపల పాతి పెట్టించాలి అని కోరాను. అలాగే చేయిస్తాను, నీకు తృప్తి కలిగింది కదా అన్నదామె. నేను ఆమెకు నా కృతజ్ఞత తెలుపుకున్నాను. ఈ కథను ఆసక్తితో వింటున్న రామపాలుడు అడ్డం వచ్చి, నీ పేరు ఏమిటో కూడా చెప్పావు కావు. నా పేరు రామపాలుడు, నీ పేరేమిటి అని అడిగాడు. నా పేరు సాగర్ కుమారుడు అని అతను తన కథను ఇలా కొనసాగించాడు. మా ఆస్థానంలో ఒక విషశాస్త్ర నిపుణుడు ఉండేవాడు. మా దేశంలో పాము కాటు చావులు ఎక్కువగా ఉండేవి. అందుచేత నా తండ్రి ఆయనను కొలువులో ఉంచాడు. ఆయన ఒకసారి నాకు ఒక మూలికను చూపి దాని కాయలు అన్నంతో పాటు నమిలితే మనిషి రెండు రోజుల పాటు శవంలాగా ఉండిపోతాడని చెప్పాడు. తలవని తలంపుగా రాణిగారి ఉద్యానవనంలో నాకు ఆ మొక్క కనిపించింది. దాని కాయ ఒకటి కోసి ఆదివారం ఉదయం అన్నంలో పెట్టుకు తిన్నాను. అన్నట్టు ఇవాళ ఏం వారం? ఇవాళ సోమవారం అనుకుంటానన్నాడు రామపాలుడు. ఇకనేం, నాకు తిరిగి ప్రాణం వచ్చేసింది. మరి నీ కథ ఏమిటి మిత్రమా అని సాగర్ కుమారుడు అడిగాడు. రామపాలుడు అతనికి తన వృత్తాంతం సంగ్రహంగా చెప్పాడు. సాగర కుమారుడు దాన్ని చెప్పిన దాన్ని బట్టి రాజకుమార్తె తనను పెళ్లాడ వచ్చిన వారిని ఇంద్రజాలం యుక్తితో వంచన చేసిందని రామపాలుడికి స్పష్టమైంది. రామపాలుడి ఆప్తమిత్రుడొకడు ఇంద్రజాలంలో ఆరితేరినవాడు. అతని నుంచి రామపాలుడు సులభమైన ఇంద్రజాల విద్యలు అనేకం నేర్చుకున్నాడు. అందుచేత రాజకుమార్తె ప్రయోగించిన యుక్తి ఏమిటో అతను తెలుసుకుని అదే ఇంద్రజాలంతో రాజకుమార్తెను ఓడించాలనుకున్నాడు. రామపాలుడు తాను చేయదలిచిందంతా చెబితే సాగర్ కుమారుడు, నువ్వు నీ యుక్తితో గెలిస్తే రాజకుమార్తె చిత్తశుద్ధితో తన ఓటమి ఒప్పుకుంటుందని ఏమిటి? ఓడిపోయి కూడా ఆమె నిన్ను చెరసాలలో పెట్టిస్తే అన్నాడు. అప్పుడు నువ్వు నీ తండ్రి సేనలను తెచ్చి నన్ను చెర విడిపించు. ఆ పని చేయవా మిత్రమా అని రామపాలుడు అడిగాడు. ప్రమాణపూర్తిగా చేస్తాను. నేను మారువేషంలో నగరంలో ఉండి కాగలదానికి వేచి ఉంటాను.
నువ్వు చేయవలసిన ఇంద్రజాలం చెయ్యి. మా తండ్రి రాజ్యం కూడా సమీపంలోనే ఉన్నది అన్నాడు సాగర్ కుమారుడు. మర్నాడు నగర ద్వారాలు తెరవగానే రామపాలుడు సాగర్ కుమారుడు నగరంలో ప్రవేశించారు. సాగర్ కుమారుడు జుట్టు గొరిగేసి రామపాలుడి వద్ద అదనంగా ఉండే బట్టలు ధరించి తన రూపం మార్చుకున్నాడు. ఒక ఆటబొమ్మల దుకాణంలో రామపాలుడు సాగర్ కుమారుడి సూచన పైన చిన్న పెట్టెను కొని అందులో ఒక నాణెం వేసి దాన్ని తన ఎడమ చేతి మణికట్టుకు కొంచెం ఎగువన కట్టుకుని చొక్కా చెయ్యి దాని మీదకి లాగుకున్నాడు. అతను ఇప్పుడు ఎడమ చెయ్యి ఆడిస్తే ధ్వని వినిపిస్తున్నది. ఆ విధంగా తయారై రామపాలుడు రాజకుమార్తె వద్దకు వెళ్ళి ఆమెను పెళ్లాడగోరుతున్నట్టు తెలిపాడు. నన్ను గెలుచుకోవాలంటే నేను పెట్టే పరీక్షలో నెగ్గాలి అన్నది రాజకుమార్తె. తాను ఏ షరతుకైనా సిద్ధంగా ఉన్నట్లు రామపాలుడు చెప్పాడు. ఓడితే అతను తన బానిసగా ఉండిపోవాలని ఆమె అతన్ని హెచ్చరించింది. దయచేసి నన్ను మీ దేవాలయానికి తీసుకుపోతే నేను ఓడిపోతే నీకు దాసుడిగా ఉంటానని దేవుడి ఎదుట ప్రమాణం చేయిస్తాను. నేను గెలిస్తే నాకు భార్య అవుతానని, నియమభంగం చేయనని నువ్వు ప్రమాణం చెయ్యి అన్నాడు రామపాలుడు. ఓడతానన్న సందేహం ఏ కోశానా లేకపోవడం చేత రాజకుమార్తె అందుకు ఒప్పుకుని అతని దేవాలయానికి తీసుకుపోయింది. పూజారి సమక్షంలో ఇద్దరూ ప్రమాణాలు చేశారు. పరీక్ష కూడా దేవాలయంలోనే జరిగింది. రామపాలుడు పాత్రలో తన ఎడమ చేయి పెట్టి ఒక పెట్టె తీసి ఆడించాడు. అది ధ్వని చేయడం చూసి రాజకుమార్తె నిర్ఘాంతపోయింది. నేను గెలిచాను రాజకుమారి, నన్ను పెళ్లాడతావా? ప్రమాణం చేశావు అన్నాడు రామపాలుడు. రాజకుమార్తె తల వంచి తన అంగీకారాన్ని తెలిపింది. రామపాలుడు తన కుడి చేత్తో పాత్రలోని రెండు పెట్టెలను తీసి ఆడించాడు. ఏదీ మోత చేయలేదు. రెండూ నిజానికి ఖాళీవే. అతను రాజకుమార్తె ఎడమ చేతి మీద చొక్కా పైకి మడిచేసరికి ఆమె మణికట్టు వద్ద కట్టి ఉన్న మరొక పెట్టె నాణెం ఉన్నది బయటపడింది. నువ్వు ఇలా మోసం చేసి అందరినీ వంచించావు, మోసగత్తెవు అన్నాడు రామపాలుడు. నేను మోసగత్తెను కాను. నా తండ్రి ఆజ్ఞ పాటించాను అంతే. నన్ను ఓడించేపాటి తెలివితేటలు గలవాణ్ణి నిర్ణయించడానికి నా తండ్రి చనిపోతూ నాకు ఈ మార్గం తెలిపాడు. దేవుడే నిన్ను పంపాడు. నాకు సంతోషంగా ఉన్నది. నా తండ్రి ఆత్మ కూడా సంతోషిస్తుంది. ఇంతకాలము నాకు దాసులుగా ఉన్న వారిని అందరినీ ఈ క్షణమే విడిచిపెడతాను. వారు అందరూ మన వివాహ మహోత్సవంలో పాల్గొని బహుమానాలు పుచ్చుకొని తమ ఇళ్లకు తిరిగిపోతారు అన్నది రాజకుమార్తె.